అరుదైన కాయిన్స్ కరెన్సీ ఎగ్జిబిషన్ పాతబస్తీ మొగల్పురాలోని ఉర్దూఘర్లో గురువారం ఉదయం ప్రారంభమైంది. ఈ నెల పదిహేడో తేదీ వరకు ఉదయం పది గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు కొనసాగనుంది. స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని ఏపీజే అబుల్ కలాం వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఎగ్జిబిషన్లో ప్రపంచవ్యాప్తంగా యాభై దేశాలకు చెందిన పురాతన నాణేలు, నోట్లు అందుబాటులో ఉంచారు. తమ వద్ద ఉన్న పురాతన కరెన్సీని ఇక్కడ విక్రయించవచ్చు. అలాగే తమకు నచ్చిన కరెన్సీని కొనుక్కోవచ్చు. వాటికున్న చారిత్రక ప్రాధాన్యత, ప్రాముఖ్యత, ప్రాచుర్యంలో ఉన్న క్రేజీకి అనుగుణంగా రేట్లున్నాయి. నిజాం కరెన్సీతో పాటు బ్రిటిష్ కరెన్సీకి సైతం ఇప్పటికే డిమాండ్ ఉందనే విషయం ఈ ఎగ్జిబిషన్లో స్పష్టమైంది. ఇప్పటి తరం వారు చూడని నోట్లు, కాయిన్స్ ఎన్నో ఇక్కడ ఎగ్జిబిషన్లో అందుబాటులో ఉంచారు. నిజాం కాలంలో చెల్లుబాటులో ఉన్న ఏకానా, దోఆనా, నయా పైసా, తూటు పైసా, సిల్వర్, గోల్డ్ కాయిన్స్ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. తమ వద్ద ఉన్న వాటిని సైతం ఇక్కడికి తీసుకొస్తే వాటికి ఇక ఇప్పుడున్న కరెన్సీ రూపంలో రేట్లు కట్టి చెల్లిస్తున్నారు.
చెప్పండి మీరు. ఇది రిపబ్లిక్ ఇండియా కాయిన్స్ ఉంది, ఇది ఎగ్జిబిషన్ నడుస్తుంది. రిపబ్లిక్ ఇండియా కాయిన్స్ ఫైవ్ పైసా నుంచి టెన్ రూపీస్, ట్వంటీ రూపీస్ వరకు దొరుకుతుంది కాయిన్స్లా. ఇంకొకటి కాయిన్స్ నోట్స్ కూడా ఉన్నాయి మనతో. రిపబ్లిక్ ఇండియా నోట్స్ రూపాయి నుంచి మొత్తం హండ్రెడ్ రూపీస్ నోట్ వరకు ఉంటుంది. మూడు రోజులు ఉంటుంది ఎగ్జిబిషన్ ఇది ఉర్దూ గర్లా. అందరు రండి, చూడండి, చూడండి, తీసుకోండి. ఉండొచ్చు కూడా మీరు, లే అమ్మాలంటే కూడా అమ్మచ్చు కూడా. మీరు తీసుకొస్తే కనుక మంచి మంచి రేట్ తీసుకొని రండి, తీసుకుంటాం మేము.
साहब, एग्जीबिशन तो बहुत अच्छा है। मेरा बहुत सा सेल हुआ, सबका सेल हो रहा है। पूरा का जो है सब यहाँ पे सिर्फ लाके बेच रहे हैं लोग। बहुत अच्छा रिस्पॉन्स है। मैं चाहता हूँ ये एवरी ईयर लगाना चाहिए, हमेशा हर वक्त लगाने से अच्छा रहेगा। और हमारे को तो बहुत अच्छी हॉस्पिटैलिटी दी है, बहुत अच्छा वो करे।